హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం స్పైసీగా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి గ్రేవీతో. ముందుగా నేను ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి చిన్న సైజు కొబ్బరి చిప్పని సన్నగా స్లైసెస్లా కట్ చేసుకొని పచ్చివాసన పోయిందాక వేయించుకొని మిక్సీ జార్లో తీసి పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. చికెన్ కర్రీ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నెక్స్ట్ ఇందులోకి 4 దాల్చిన చెక్క ముక్కలు యాడ్ చేశానండి. ఇందులోకి ఒక 5-6 లవంగాలు యాడ్ చేశానండి. ఒక 7-8 మిరియాలు యాడ్ చేశానండి. ఒక 3 యాలుక్కాయలు యాడ్ చేశానండి. అన్నిటినీ ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకోవాలండి. బిర్యానీ ఆకు కూడా యాడ్ చేశానండి లాస్ట్లో. ఇవి వేగిపోయినాక కరివేపాకు యాడ్ చేశానండి నేను. నెక్స్ట్ ఇందులోకి 2 కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ యాడ్ చేశానండి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ని బాగా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. గ్రేవీలోకి బాగా సన్నగా ఉంటే బాగుంటాయి తినేటప్పుడు. ఆఫ్ ఫ్లేమ్లోనే ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకుంటున్నానండి. ఈరోజు నేను కేజీ చికెన్ ప్రిపేర్ చేస్తున్నానండి. చికెన్ని బాగా కడిగి పెట్టుకున్నానండి. ఆనియన్స్ వేగిపోయాయి, చికెన్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. చికెన్ యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి మనం. చికెన్ అంతా కలుపుకున్నాక హై ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలండి. చికెన్లో వాటర్ అంతా అయిపోయి ఆయిల్ బయటకు వచ్చిందాక చికెన్ ఫ్రై చేసుకోవాలండి మనం. నెక్స్ట్ ఇందులోకి పసుపు వేసానండి ఒక హాఫ్ స్పూను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేశానండి. తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు మనం. బాగా కలుపుకోవాలండి ఒకసారి చికెన్ని. ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఫ్రై చేసుకోవాలండి. చికెన్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిందాక మూత పెట్టేసుకున్నాను చికెన్కి. నెక్స్ట్ ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరిలో 2 పెద్ద సైజు టమాటోని యాడ్ చేసి నేను గ్రైండ్ చేసుకుంటున్నానండి వితౌట్ వాటరు. ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా గ్రైండ్ చేసుకున్నాను. బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి టమాటోని కొబ్బరిని. చిన్న మిక్సీ జార్లో చేసుకున్నానండి నేను, పక్కన పెట్టుకున్నాను చేసుకొని. చికెన్లో వాటర్ అంతా అయిపోయిందండి, ఆయిల్ అంతా బయటకు వచ్చింది. ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి టమాటో పేస్ట్ని మనం చికెన్లో యాడ్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి కొబ్బరి పేస్ట్ని వేసి మనం చికెన్ని. కొబ్బరి టమాటో పేస్ట్ పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక 3 స్పూన్స్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నాను. స్పైసీగా చేసుకుంటున్నానండి ఈరోజు నేను. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. నేను 2 స్పూన్స్ దాకా యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం అంతా చికెన్ పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న ధనియా పౌడర్ యాడ్ చేశానండి. 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను నేను. నెక్స్ట్ ఇందులోకి గరం మసాలా యాడ్ చేశానండి. ఒక హాఫ్ స్పూన్ మాత్రమే యాడ్ చేశాను. మసాలా అంతా బాగా కలుపుకోవాలండి. పచ్చివాసన అంతా పోయిందాక వేయించుకున్నాక చికెన్ ఉడకడానికి ఒక 150 ml hot water add చేసుకున్నానండి నేను కర్రీలో. 10 మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి మూత పెట్టి ఉడికించుకుంటున్నానండి. మధ్య మధ్యలో మనం చికెన్ చెక్ చేసుకోవాలండి అడుగంటకుండా.
ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను 5 మినిట్స్ తర్వాత చికెన్ని చెక్ చేసుకుంటున్నానండి. అడుగంటకుండా కర్రీ అంతా బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. నా కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు, కర్రీ ఎంత దగ్గరగా ఉడికిపోయిందండి. కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్పైసీ చికెన్ కర్రీ రెడీ అండి. చాలా బాగుంటుంది రైస్, రోటీ, చపాతీకి. తప్పకుండా ట్రై చేయండి. Please follow AMOGHAM by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.